లోకంలో సింధూరం రాసుకునేటటువంటి వాళ్ళిద్దరే, ఒకడు ganapathi, ఒకడు హనుమ, ఇద్దరే. సింధూరము చేత పూజ వాళ్ళకే. అందుకే అసలు సింధూర స్పర్శ లేకుండా ganapathi విగ్రహం ఎప్పుడూ ఉండకూడదు. అందున గండస్థలం మీద sindhooram లేకుండా విఘ్నేశ్వరమూర్తి ఎన్నడూ ఉండరాదు అంతే. మీరు దక్షిణ దేశంలో దేవాలయాల్లో చూడండి, sindhooram అలది ఉంటుంది ఆయనకి. అసలు ఆయన దర్శనం అంతే. sindhooram ఎవరికి పెడతారో వాళ్ళు స్మరణ చేత మంగళప్రదుకి. సహజంగా ఆయన sindhooram పుచ్చుకునేవారు కాదు. ఆయనకి ఎప్పుడు వచ్చింది sindhooram అంటే, సీతమ్మ తల్లి ఇక్కడ బొట్టు పెట్టుకునేది, ఇక్కడ ఆవిడ ఏమిటి అందరూ పెట్టుకోవాలి, ఇక్కడ బొట్టు పెట్టుకుని ఇక్కడ బొట్టు పెట్టుకుంటారు. ఇక్కడ బొట్టు లక్ష్మీస్థానం, భర్త కలిసి వస్తుంది, అందుకని ఇక్కడ పెట్టుకోవాలి పాపట ప్రారంభ స్థానంలో. సీతమ్మ ఇక్కడ sindhooram పెట్టుకుని ఇక్కడ తిలకం పెట్టుకునేది, కస్తూరి తిలకం. హనుమ అడిగారు రోజున, ఎందుకమ్మా ఇక్కడ బొట్టు పెట్టుకుంటామని. ఆవిడ నవ్వింది, నేను ఇక్కడ sindhooram పెట్టుకుంటే మీ స్వామి కలిసి వస్తుంది రాముడికి అని. అమ్మా నువ్వు ఇక్కడ పెట్టుకుంటేనే కలిసి వస్తే నేను ఒళ్ళంతా రాసుకుంటానమ్మా అన్నాడు. అందుకని సింధూరాలంకృతుడయ్యాడు ఆయన. అందుకని పూజకి ప్రారంభంలో ఉన్నవాడికి sindhooram, మళ్ళీ పూజ అయిపోయిందని గుర్తు ఏమిటంటే sindhooram రాసుకునేవాడికి మంగళం. పవమానాసుతుడు భట్టు పాదారావిందములకు అంటే అయిపోయిందని గుర్తు. కాబట్టి ఇద్దరూ సింధూరాలంకృతులు ప్రారంభ స్థానం.